ఈ కామం ఏం చేస్తుంది? మన జ్ఞానాన్ని విజ్ఞానాన్ని కూడా ఇబ్బంది పడుతుంది. అదెలా ఇబ్బంది పడుతుంది సార్ అంటారు. మనం చాలా పండితులు ఉండొచ్చు, అదేవిధంగా మన జ్ఞానం వచ్చి ఉండొచ్చు. విజ్ఞానం ఎలా అడ్డుపడుతుంది అంటే, విజ్ఞానం అంటే అనుభవంలో వచ్చి. ఒక స్వామీజీ ఉన్నాడు. ఆ స్వామీజీ చాలా రోజుల పాటు ఇంద్రియాలను నిగ్రహించుకున్నాడు, మనసును నిగ్రహించుకున్నాడు, అదే బుద్ధిని నిగ్రహించు. ఈ బుద్ధిని నిగ్రహించుకున్న తర్వాత దాని ద్వారా అతను జ్ఞానాన్ని సంపాదించాడు, విజ్ఞానాన్ని కూడా సంపాదించాడు, అనుభవం. ఏదో ఒక స్త్రీ వస్తుంది. ఆ స్త్రీని చూసినప్పుడు ఏదో ఒక బలహీన క్షణంలో ఆమెపై కామాన్ని మోహించాడు అనుకో. విశ్వామిత్రుడు అంతే కదా, అన్ని ఇంద్రియాన్ని నిగ్రహించుకున్నా సరే ఊర్వశి రాగానే అతను పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి మారిపోయి అతని యొక్క ధ్యానం నుంచి బయటకు వచ్చేస్తాడు. అంటే ఇక్కడ అతని మనసు ఏమైంది, అక్కడ కొద్దిగా నీరసపడి వీక్గా ఉన్నది, అందువల్ల వచ్చి. అలా కాకుండా ఎంత పెద్ద అందగత్తె వచ్చినా, ఎంత పెద్ద ఆఫర్ వచ్చినా, ఎంత పెద్ద అవకాశాలు వచ్చినా, ఎంత పెద్ద మహాభోగాలు అనుభవించే రోజు వచ్చినా సరే, మన పంచేంద్రియాలని, మనస్సుని, బుద్ధిని ఎప్పుడైతే మన ఆధిపత్యం చలాయిస్తామో కామం ఉండే ప్రాంతం ఉండదు, క్రోధం ఉండే ప్రాంతం ఉండదు. కాబట్టి అప్పుడు అతను ఆత్మజ్ఞాన స్వరూపుడై గొప్పవాడై దేవునికి, శ్రీకృష్ణ భగవానుడికి దగ్గర అవుతాడు. ఆ పరమాత్ముడికి అంటే నాకు దగ్గర అవుతాడు. అర్జున, నువ్వు చేయవలసింది ఏంటంటే పంచేంద్రియాలను, మనస్సును, బుద్ధిని నీవు నీ కంట్రోల్లో పెట్టుకో. అవి తప్పకుండా నిన్ను కామం నీ దరి చేరకుండా వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు జ్ఞానవంతుడు అవుతావు. జై జై జై.